నమస్తే, welcome to 4 Sides TV. Prime news కి స్వాగతం. ముందుగా headlines. హైదరాబాద్తో సమానంగా వరంగల్ అభివృద్ధి, నగరాభివృద్ధిపై అధికారులకు సీఎం దిశానిర్దేశం. పింఛన్దారులకు సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తమ లక్ష్యమని స్పష్టం. హైదరాబాద్లో సాయి చంద్ ప్రథమ వర్ధంతి కార్యక్రమం, ప్రజల గుండెల్లో చిరస్థాయిలో నిలుస్తారన్న హరీష్ రావు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తాం, అవినీతికి పాల్పడితే సహించబోమన్న సుబ్బరాజు. ఏపీ సీఎం చంద్రబాబు పింఛన్దారులకు బహిరంగ లేఖ రాశారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమని అందులో పేర్కొన్నారు. పింఛన్దారులకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైందని ఆయన తెలిపారు. ఏ ఆశలు ఆకాంక్షలతో గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు. మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛన్ను ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇస్తున్నామన్నారు. దివ్యాంగులకు పింఛన్ 6000 ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలిపారు. జూలై 1 నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దే అందించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్తో సమానంగా వరంగల్ను అభివృద్ధి చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. వరంగల్ పర్యటనలో ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. వరంగల్ అభివృద్ధికి సహకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. హెరిటేజ్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించాలని, హైవేలను కనెక్ట్ చేస్తూ వరంగల్ ORR ఉండాలన్నారు. డ్రైనేజీ అభివృద్ధితో పాటు నాలాలు ఆక్రమణకు గురికాకుండా చూడాలని సూచించారు. తెలంగాణ ఉద్యమ గాయకుడు సాయి చంద్ ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా హరీష్ రావు భావోద్వేగానికి గురయ్యారు. ప్రజల గుండెల్లో సాయి చంద్ చిరస్థాయిగా నిలిచిపోతారని హరీష్ రావు తెలిపారు.
కాదు, నాకైతే ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక సొంత తమ్ముడిలాగా అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు, అన్నీ నాతో పంచుకునేవాడు. సంతోషం వచ్చినా మాట్లాడేవాడు, దుఃఖం వచ్చినా చెప్పుకునేవాడు. కొన్ని వేల కిలోమీటర్లు సాయి నేను తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రయాణించాం. ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చందుకు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయినాం. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్కు గురయ్యాం. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయారు. కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారుల హృదయాల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఇందాక మా నిరంజన్ అన్నట్టు సాయి మాట, సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది. ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చేది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి సభల్లో సాయి లేని సభ ఉండేదే కాదు. సాయి చంద్ లేకుండా పెద్ద కార్యక్రమమే ఉండేటువంటిది కాదు. అంత గొప్పగా పార్టీలో, ప్రజల్లో, ముఖ్యంగా కేసీఆర్ గారికి చాలా దగ్గరైంది సాయి. కేసీఆర్ గారు కూడా ఎంతో ప్రేమించేవాడు. ఉద్యమ సమయంలో ఏ పాటలు రాయాలన్నా అటు రసమయి బాలకిషన్ గారు, సాయి చంద్ గారు కేసీఆర్ గారికి కుడి భుజంగా, ఎడమ భుజంగా ఉంటూ ప్రతి పాటలో, ప్రతి మాటలో, ప్రతి సభలో ఇద్దరు కూడా అద్భుతమైనగా మరి ఎంతో చేదోడుగా నిలిచారు. తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో కేసీఆర్ గారు అడుగులో అడుగేస్తూ సాయి చంద్ గారు చాలా చక్కగా మరి ఆయన కాంట్రిబ్యూషన్ మాటల్లో చెప్పలేనిది, మనం వెలకట్టలేనటువంటిది. నిజంగా పెద్ద పెద్ద సభల్లో సాయి చంద్ మాట్లాడుతుంటే మేము చూసేవాడిని. ఇందాక మీరు అందరూ అన్నట్టు ఆ శివుడా అనే పాట పాడితే ముందు కూర్చున్నటువంటి వేల లక్షల మంది కళ్ళలో నీళ్లు రాలుతుండేవి. కంటి రాతి బొమ్మల్లో పాట సాయి పాడుతుంటే అక్కడ కూర్చున్న మహిళలు కానీ పురుషులు కానీ కళ్ళలో నుంచి నీళ్లు రాలుతూ ఉండేది. కొంగు పెట్టి తుడుచుకునేటువంటి కొన్ని సందర్భాలు చూసి నిజంగా మేము కూడా వేదిక మీద కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాం. అంత అద్భుతంగా మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సాయి కృషి ఎప్పుడు కూడా ఈ ప్రజలు, ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం మర్చిపోదు. నిజంగా సాయి ఆయన కలలు ఉండేది, చట్టసభల్లో అడుగుపెట్టాలనే కల సాయి చందులో ఉండేది.
తప్పకుండా ఆయన అడుగు పెడతాడు, కేసీఆర్ గారు ఆయనకు అవకాశం ఇస్తారని కూడా నేను ఎప్పుడూ సాయికి చెప్పేవాడిని. కానీ దురదృష్టం ఈ రకంగా సాయిని వెంటాడుతుందని, మరి ఎంతో నిబద్ధత కలిగిన వాడు, కష్టం చేసేటువంటి వాడు, మరి అది ఎందుకు దేవుడు ఆ రకంగా సాయిని తీసుకుపోయాడో కానీ ఒక గొప్ప నాయకుడిని, ఒక గొప్ప కళాకారుణ్ణి ఇవాళ బీఆర్ఎస్ కుటుంబ మొత్తం కూడా కోల్పోయింది. నిజంగా ఈరోజు సాయి లేని లోటు, మొన్న ఎన్నికల సభలు జరుగుతూ ఉంటే ప్రతి చోట కూడా సాయి చంద్ లేని లోటు కొట్టొచ్చినట్లు కనబడ్డది. అయ్యో సాయి ఉంటే ఎంత బాగుండే, సాయిని ప్రతి సభలో కూడా గుర్తు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో బోట్ల విహారయాత్రను పునః ప్రారంభించారు. రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం మాతృశ్రీ గండి పోసమ్మ ఆలయం వద్ద ఉన్నటువంటి బోటింగ్ పాయింట్లో 3 రోజుల క్రితం తుఫాన్ కారణంగా పాపికొండల విహారయాత్ర బ్రేక్ పడింది. మళ్లీ ప్రారంభించినట్లు ఎస్ఐ నాగార్జున తెలిపారు.
నమస్కారం. తుఫాను దృష్ట్యా బోట్లు మొన్నటి నుంచి ఆపేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి మన పాపికొండల విహారయాత్రకు వెళ్ళే బోట్లన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు 3 బోట్లు, 2 బోట్లలో 83 మంది ప్రయాణికులు పాపికొండలో విహారయాత్రకు వెళ్ళడం జరిగింది. బోట్లన్నీ కూడా మళ్ళీ ప్రయాణానికి పునరుద్ధరించినందున అందరూ కూడా ఈ విహారయాత్రను ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా అందరూ కూడా లైఫ్ జాకెట్లు ధరించాలి. లిక్కర్ కానీ, అదేవిధంగా మండే వస్తువులు కానీ, లైటర్స్ కానీ ఇలాంటి అటువంటి వస్తువులు కూడా తీసుకెళ్ళొద్దు. అదేవిధంగా మీరు ప్లాస్టిక్ వస్తువులు అలాంటివి ఏమి కూడా గోదావరిలో వేసి పర్యావరణానికి నష్టం కలిగించొద్దు. పిల్లల్ని మీరు తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళకి కూడా లైఫ్ జాకెట్లు వేసి వాళ్ళని మీ దగ్గరే ఉంచుకోవాలని, వాళ్ళని ఫ్రీగా ఎక్కడ వదిలేయొద్దని కూడా ప్రయాణికులందరికీ గుర్తు చేస్తున్నాను. Thank you.
ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. అధికారులు అవినీతికి పాల్పడితే సహించబోమని ఆయన హెచ్చరించారు. ముమ్మిడివరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే హామీనిచ్చారు. NDA కూటమి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్రం విడిపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నా కానీ 2014 నుంచి 19 వరకు మనం ఈ నగర పంచాయతీలో ఈ నగర పంచాయతీ భవనం బ్రహ్మాండంగా నిర్మించుకున్నాం. దీని ఎలివేషన్ కూడా మన చైర్పర్సన్ గారు నేను 2-3 సార్లు తిరిగి మంచి ఎలివేషన్ తేవాలని చెప్పి మరి చుట్టుపక్కల నగర పంచాయతీలో మంచి ఎలివేషన్ ఉన్న బిల్డింగ్ ఉంది, దాన్ని కూడా అనేక కృషి చేయడం జరిగింది. మరి ఈరోజు కౌన్సిల్లో అప్పటి నుంచి కూడా బలాల మీద వేయడం చాలా నాకైతే నచ్చలేదు. ఎట్టి కనీస గౌరవం కూడా లేకుండా మనం ఉండే కౌన్సిలర్స్ కానీ చైర్మన్ గారు కానీ ఇక్కడ కానీ దీన్ని కూడా మనం ఇమీడియట్ గా దీన్ని ఏ విధంగా చేయాలో తీసి ఒక కౌన్సిల్ అంటే ఒక గర్వంగా ఉండేలా ఈ కౌన్సిల్ హాల్ తయారు చేయడానికి అందరూ సహకరించాలి, తప్పకుండా చేస్తాం. మరి అదేవిధంగా ఆ రోజు 5 రూపాయలకి అన్న పెట్టి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన లేక అవన్నీ మూసి అవన్నీ కూడా పాడైపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి దాన్ని మళ్ళీ పునర్నిర్మించి 5 రూపాయలకే పేదవాడికి అన్నం పెట్టాలనే కాన్సెప్ట్ తో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి తొందరలో దాన్ని కూడా ఓపెన్ చేసి అందరికీ భోజనం పెట్టే పరిస్థితి తీసుకొస్తాం. అదేవిధంగా 132 kV sub station ఆ రోజు 45 కోట్లతో ఆ రోజు సబ్ స్టేషన్ శాంక్షన్ చేసి మరి దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది మనం. దానివల్ల ఇవాళ మన నియోజకవర్గం ప్రజలందరికీ కూడా కరెంట్ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఏదైతే ప్రధానమైన సమస్య డ్రింకింగ్ వాటర్, ఆ రోజు 111 కోట్లు ఏఐపి ప్రాజెక్ట్ ద్వారా మరి నారాయణ గారు ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి శాంక్షన్ చేసి దాని టెండర్ పిలిచి మనం శంకుస్థాపన కూడా చేసాం. కాకపోతే 5 సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాజెక్టు కనీసం 5 ట్యాంకులు ఆ రోజు వైఎస్ఆర్ ట్యాంకులు కూడా శాంక్షన్ చేసాం. దాంట్లో 2 ట్యాంకులు మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు, మొదలు పెట్టారని చెప్పారు. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసుకోవాలి, ఎందుకంటే చాలా మంచి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ పూర్తయితే ఈ నగర పంచాయతీలో ఉన్న అన్ని ఇళ్ళకి కూడా ఇంటింటికి ట్యాప్ ఇచ్చే బాధ్యత తీసుకోవచ్చు. కాబట్టి అరకొర వర్కులు జరిగి తప్ప ఎక్కడ దాంట్లో 10% కూడా వర్కులు ఇంకా కంప్లీట్ అవ్వలేదని నాకు తెలిసింది. దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా శానిటేషన్ ప్రధానమైన సమస్య, ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్ కూడా మరి చాలా తీవ్రమైన ఇబ్బంది 5వ వార్డు 6వ వార్డు అలాగే కొత్త లంకెళ్ళి ప్రజలందరికీ అంతరాయం కలుగుతుంది. ఆ రోజు కూడా 40 లక్షలు పెట్టి గోడ కట్టాలని శాంక్షన్ ఇచ్చాము మనం. అదైతే కార్యనిర్వహణ జరగలేదు. తప్పనిసరిగా మన నగర పంచాయతీకి సంబంధించి ఒక 4-5 ఎకరాల్లో భూమి అయితే డంపింగ్ యార్డ్ ఉండాలని చెప్పి మొన్న కమిషనర్ గారు వచ్చినప్పుడు ఇది కూడా పెట్టి మనం దాన్ని ఏదో విధంగా సాధించాలని చెప్పాం. తప్పనిసరిగా దాన్ని కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చి ల్యాండ్ కొనాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని కూడా 100% ప్రయత్నం చేస్తాం. ఈ లోపు ఇబ్బంది లేకుండా దాన్ని ఏ విధంగా చేయాలో ఒకసారి అందరూ కౌన్సిలర్స్ చైర్మన్ అందరూ కూర్చుని దాన్ని ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండాలో దాని మీద కూడా మనం దృష్టి పెట్టి తాత్కాలికమైన పనులు కూడా చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మన శానిటేషన్ కూడా మన బడ్జెట్ లో మన అమౌంట్ చూస్తే కొంత శానిటేషన్ మీద పెట్టడానికి అమౌంట్స్ ఉన్నాయని చెప్పి మన కమిషనర్ గారు చెప్పారు. దాంట్లో ఒక జేసీబీ, 2 ట్రాక్టర్లు, ఒక డస్ట్బిన్స్, అదేవిధంగా ఒక 25 మంది శానిటేషన్ వర్కర్స్ కి జీతాలు ఇచ్చి పర్మిషన్ కూడా కావాలంటే దాన్ని కూడా పెట్టమని చెప్పాం. తప్పకుండా ఏదైతే డ్రింకింగ్ వాటర్ ఉందో, శానిటేషన్ ఉందో దాని మీద దృష్టి పెట్టి ఈ నగర పంచాయతీ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం కష్టపడి చేయవలసిన బాధ్యత.
ఆద్యలక్ష్మి ప్రొడక్షన్ బ్యానర్పై నిర్మిస్తున్న కన్నడ చిత్రం టెడ్డీ బేర్ టీజర్ పాటలు ఇటీవల విడుదల చేశారు. ఈ రిలీజ్ ఫంక్షన్లో చిత్ర నిర్మాతలు, దర్శకుడు, హీరో భార్గవ్, హీరోయిన్లు తదితరులు పాల్గొన్నారు.
జూలై 1 నుంచి కొన్ని చట్టాల అమల్లో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. అందులో కొన్ని ఇప్పుడు చూద్దాం. బాధితుడు ఇకపై నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లాలనుకుంటే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. అలానే జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఎవరైనా పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఎక్కడైనా ఫిర్యాదు చేయొచ్చు. అరెస్ట్ అయిన బాధితుడు ఆ విషయాన్ని తన స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులకు తన పరిస్థితిని తెలియజేసే వీలుంటుంది. దీనివల్ల బాధితుడికి తక్షణ సాయం లభించే వీలుంటుంది. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా ప్రధాన కేంద్రాల్లోనూ బహిరంగంగా ప్రదర్శిస్తారు. దీనివల్ల బాధిత కుటుంబ సభ్యులు, స్నేహితులకు ముఖ్యమైన సమాచారం తెలిపే వీలుంటుంది. కొన్ని నేరాల్లో వీడియోగ్రఫీ తప్పనిసరి వల్ల దర్యాప్తులో నాణ్యత పెరిగే అవకాశం ఉంటుంది. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో దర్యాప్తు 2 నెలల్లోనే పూర్తి కావాలి. బాధిత మహిళలు, చిన్నారులకు ఉచితంగా ప్రాథమిక చికిత్స, వైద్య చికిత్స అందించాల్సి ఉంటుంది. సమన్లను ఇకపై నేరుగా వెళ్లి ఇవ్వాల్సిన పని లేదు, ఆన్లైన్లో పంపించవచ్చు. మహిళలపై నేరాల విషయంలో బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ ఎదుట నమోదు చేయాలి. వారు లేని పక్షంలో మహిళా సిబ్బంది సమక్షంలో పురుష మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలి. బాధితులతో పాటు నిందితులకు కూడా ఎఫ్ఐఆర్ కాపీ నకలను ఉచితంగా అందిస్తారు. పోలీస్ రిపోర్ట్, ఛార్జిషీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్స్ 2 వారాల్లో పొందవచ్చు. కేసు విచారణ అనవసర ఆలస్యాన్ని నివారించేందుకు కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలు మాత్రమే మంజూరు చేయాలి. సాక్షుల రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాలి. అత్యాచార కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారితో పాటు 15 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏళ్లకు మించి వయసున్నవారు పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదు. వారు తాము నివసిస్తున్న చోటే పోలీసుల సాయం పొందవచ్చు. బైడెన్, ట్రంప్ల మధ్య జరిగిన ఓపెన్ డిబేట్ కార్యక్రమం తర్వాత పార్టీకి బైడెన్ నాయకత్వం వహించే సామర్థ్యం గురించి ఆయన సొంత పార్టీ అయిన డెమోక్రటిక్ వర్గాల్లో భయాందోళనలు రేకెత్తిస్తోంది. ఇంకా 4 నెలల కంటే ఎక్కువ సమయం ఉన్న ఎన్నికలకు ప్రస్తుతానికి చాలా మంది ఓటర్లు సంసిద్ధంగా లేరు. అన్నిటికంటే మించి 81 ఏళ్ల డెమోక్రటిక్ లీడర్ శారీరక మరియు మానసిక పరిస్థితులపై ఆందోళనగా ఉన్నారు. జో బైడెన్ మిత్రపక్షాలు గురువారం రాత్రి చర్చా వేదికపై ఆధిక్యం ప్రదర్శించాలని కోరుకున్నారు. కానీ యుఎస్ రాజకీయాల్లో అతిపెద్ద వేదిక అయిన ఈ ఓపెన్ డిబేట్లో బైడెన్ వారి అంచనాలను అందుకోలేకపోయారు. 78 ఏళ్ల మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వ్యతిరేకంగా పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా పార్టీ అతనిని ఆమోదించగలదా అని బహిరంగంగానే డెమోక్రాట్లు ప్రశ్నించారు.
నిన్న జరిగిన డిబేట్లో ట్రంప్ మాటల దాడిని ఆపటానికి జో బైడెన్ చాలా కష్టపడ్డారు. ట్రంప్ అతడిపై విరుచుకుపడ్డాడు. ఆర్థిక వ్యవస్థపై మృదువుగా, బలహీన స్వరంతో వేగంగా మాట్లాడాడు. ప్రెసిడెంట్ మరియు మాజీ ప్రెసిడెంట్ మధ్య జరిగిన మొదటి చర్చ ఇది. దీనిలో ఇద్దరు ఒకరినొకరు చెత్తగా ఆరోపించుకున్నారు. డిబేట్ సందర్భంగా పలు అంశాలపై ఇద్దరు నేతలు మాటల దాడి చేసుకున్నారు. ముఖ్యంగా సరిహద్దుల గురించి బైడెన్ తీసుకువచ్చిన పలు చట్టాలపై మాటల దాడి జరిగింది. బైడెన్ కొడుకు విషయంలో ట్రంప్ మాటల దాడి చేశారు. గన్స్, డ్రగ్స్ విషయంలో బైడెన్ తన కుమారుణ్ణి కాపాడుకునేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అతడిని అరెస్టు కాకుండా కాపాడుకున్నారు అని ఆరోపించాడు. ఉక్రెయిన్ అంశాన్ని ట్రంప్ ప్రస్తావిస్తూ, నేను అధ్యక్షుడిగా ఉండి ఉంటే ఉక్రెయిన్పై దాడులు జరిగేవి కాదు. ఈ విషయంలో బైడెన్ విఫలమయ్యారు అని ట్రంప్ అంటే, సరిహద్దుల విషయంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా అమెరికా నష్టపోయిందని బైడెన్ ఫైర్ అయ్యారు. చర్చ సందర్భంగా ఇరువురు తీవ్ర వ్యాఖ్యలు చేసుకున్నారు. ట్రంప్ లూజర్ అంటూ బైడెన్ అన్నారు. ద్రవ్యోల్బణం, అమెరికా ఆర్థిక వ్యవస్థ అనే అంశంపై చర్చలో బైడెన్ మాట్లాడుతూ, ట్రంప్ తన హయాంలో సంపన్నులకు ప్రతిఫలమిచ్చారని, ప్రీఫాల్లో ఉన్న ఆర్థిక వ్యవస్థను తనకు అందించారని ఆరోపించారు. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం రేటు 15%కు పెరిగింది అన్నారు. దీనికి ప్రతిగా అమెరికాలో ద్రవ్యోల్బణం, ఉద్యోగాల కల్పన విషయంలో బైడెన్ ప్రభుత్వంపై ట్రంప్ విరుచుకుపడ్డారు. ఈ విషయంలో బైడెన్ విఫలమయ్యారని ఆరోపించారు. బైడెన్ పాలనలో ఉద్యోగ వృద్ధి కేవలం అక్రమ వలసదారులకు మాత్రమే జరిగిందన్నారు. దేశంలో ద్రవ్యోల్బణం ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోందని ట్రంప్ అన్నారు. అమెరికా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు చర్చలో పాల్గొన్నారు. మే 19న ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన 39 రోజుల తర్వాత నిన్న ఇరాన్లో అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. ఇరానియన్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలుగా భారతదేశంలో 4 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇరాన్ ఎన్నికల్లో పోటీ చేయడానికి 400 మంది అభ్యర్థులు నామినేట్ చేసుకోగా, ఇరాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ 80 మంది అభ్యర్థులను ఆమోదించింది. వారిలో 6 పోటీ చేయడానికి షార్ట్ లిస్ట్ చేయబడ్డారు. 2 నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. ప్రస్తుతం 4 అభ్యర్థులు రేసులో ఉన్నారు. ప్రస్తుత స్పీకర్ మొహమ్మద్ బాకర్ కలీబాఫ్, దౌత్యవేత్త సయీద్ జలీలీ, మతాధికారి మెస్తఫా పుర్మొహమ్మది మరియు చట్టసభ సభ్యుడు మసూద్ పెజెష్కియాన్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. 3000 మందికి పైగా ఇరానియన్లు భారతదేశంలో నివసిస్తున్నారు. వారి కోసం ఢిల్లీ, ముంబై, పూణే మరియు హైదరాబాద్ నగరాల్లో 4 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు.
ఇరాన్లో అధ్యక్షుణ్ణి ప్రజలు డైరెక్టుగా ఎన్నుకుంటారు. కాబట్టి మేము ఇరానియన్లందరూ బయటకు వచ్చి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జూన్ 29న ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇరాన్లో రాష్ట్రపతికి తన పదవీ కాలంలో అసహజ మరణం సంభవిస్తే 50 రోజుల్లో అధ్యక్ష ఎన్నికలు నిర్వహిస్తారు. భారతదేశంలోని ఇరానియన్లు బయటకు వచ్చి ఓటు వేస్తారని మేము ఆశిస్తున్నాం అని ఇరాన్ రాయబారి ఎలాహి అన్నారు. ఇదిలా ఉండగా ఇరాన్ షాంఘై సహకార సంస్థలో కొత్తగా సభ్యత్వం పొందింది. అస్తానాలో జరగబోయే శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు సన్నాహాలు చేస్తోంది. షాంఘై సహకార సంస్థ మరియు BRICS రెండింటిలోనూ భారతదేశం పాత్ర ముఖ్యమైనది. సమ్మిట్కు ఎవరిని పంపుతారో భారత్ నిర్ణయించుకోవాలి. ప్రస్తుతం భారత్, రష్యా, చైనాలు ప్రపంచంలోనే ప్రధాన శక్తులుగా అవతరించి కొత్త అంతర్జాతీయ వ్యవస్థకు బాటలు వేస్తాయి. వివాదాలు రేగటం మరియు ఆర్థిక వ్యవస్థలు దెబ్బతినటంతో ప్రపంచం క్లిష్టమైన దశలో ఉంది అని అన్నారాయన. పెందుర్తి రైతు బజార్ వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కూరగాయల ధరలు అదుపులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలక్షన్ అయ్యి నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటికీ అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఉద్దేశం కాదు, ఎందుకంటే కొత్తగా ఏర్పడదు కాబట్టి కొన్నాళ్ళు టైం ఇవ్వాలని మా పార్టీ అందరూ కూడా ఇది చేసి ఆలోచించాం. కానీ ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రైతుల దగ్గర దోచుకొని పెట్టుబడిదారి వ్యవస్థలు అందరూ కూడా దోచుకొని మధ్యతరగతి ప్రజలకి కాయగూరల ధరలు, నిత్యావసర ధరలు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ NFIW రోడ్డెక్కవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే తిరిగి తీసుకొని రేట్లు తగ్గేలాగా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో రేట్లు పెరిగితే కంపల్సరీగా కమ్యూనిస్టులు రోడ్డు ఎక్కుతారు. కానీ ఈరోజు సామాన్య ప్రజలకి నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో మహిళలకి చాలా హామీలు ఇచ్చారు. అందరూ అధిక ధరలు తగ్గిస్తాము, మహిళలకి న్యాయం చేస్తామని చెప్పి అనేక పథకాల పేరు మీద వాళ్ళకి బాగా మోసం చేశారు. అధిక ధరలు ఇంకా విపరీతంగా పెంచుకుంటూ పోయి, అలాగే నిత్యావసర సరుకులు, అలాగే డీజిల్ పెట్రోల్ ధరలు, అలాగే గ్యాస్ ధరలు అన్ని పెంచుకుంటూ పోయి, కరెంటు బిల్లులు కూడా 200కి 500 పెంచుకుంటూ పోయారు. ఇప్పుడు ఆయనకి ఏకైతే ప్రజలకి బుద్ధి వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా మంచి ఆలోచన చేసి ఆయనకి బుద్ధి చెప్పే విధానంగా ప్రజలు చూశారు. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఈయన కూడా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏవైతే ఉన్నాయో అందులో అధిక ధరలు కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే అధిక ధరలు తగ్గించాలి. అధిక ధరలు తగ్గించకపోవడం వల్ల చాలా మంది నిరుపేదలు, అలాగే కూలి చేసుకున్న వాళ్ళు కూడా సరైన పౌష్టిక ఆహారం లేక రక్తహీనతతో బాధపడుతున్నారు. చాలా మంది పిల్లలు వారు ఆరోగ్యం పాడై క్షీణించి రక్తహీనతకు గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి చూపించి వెంటనే అధిక ధరలు అదుపు చేయాలి. అలాగే రక్తహీనత బాధపడుతున్న వాళ్ళకి మనం ఏదైతే చేయాలనుకున్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నారో అది ఆలోచించి వెంటనే అధిక ధరలు కానివ్వండి, పెట్రోల్ డీజిల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి వెంటనే తగ్గించి ప్రజలను ఆదుకునే విధంగా.
తాడేపల్లిగూడెం మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న ఎంపీపీ బోర్డుపై ఎంపీడీఓ సుబ్రహ్మణ్య శర్మ స్పందించారు. ఎన్నికల నియమావళి ముగిసిన తర్వాత ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం కొత్త బోర్డులు మార్చే వరకు పాత బోర్డులు ఉండొచ్చని పేర్కొన్నారు. దీనికి ఉత్తర్వులు కూడా అందాయని ఎంపీడీఓ శర్మ తెలిపారు. వర్షాల ప్రభావం వల్ల జాప్యం జరిగిందని ఆయన తెలియజేశారు.
గతంలో మండల ప్రజా పరిషత్ తరఫున మొత్తం మండల ప్రజా పరిషత్ యొక్క బోర్డులు వివిధ ప్రదేశాల్లో మనం ఫిక్స్ చేయడం జరిగిందండి. ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఇవన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. కవర్ చేసిన తర్వాత కొన్ని మళ్ళీ చిరిగిపోవడం వల్ల కానీ వీటి వల్ల కానీ అవి కొన్ని చిరిగిపోయి అయితే మళ్ళీ కొత్తగా బోర్డులన్నీ కూడా మార్చవలసిన అవసరం అయితే ఉంది. సో ఈ మార్చడానికి మనం ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ పైనుంచి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం వచ్చింది ఏంటంటే already existed model code of కాండక్ట్లో cover చేసి ఉన్నాయి కాబట్టి ఆ కవరింగ్ అలా వదిలేసి అప్పుడు కొత్తగా వచ్చిన తర్వాత అవి తొలగించవలసిందిగా చెప్పడం జరిగింది. దాని ప్రకారం మరి మేము కూడా ఫర్దర్గా ఆ స్టెప్స్ తీసుకుని ఇవన్నీ కూడా క్లియర్ చేయిస్తామని.
కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలలో భారీ ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఏలూరు జిల్లా డీఈఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మధ్యతరగతి పిల్లలను చదివించాలంటే అప్పులు చేయాల్సి వస్తుందని నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజులు ఏటా 10% చొప్పున పెంచుకుంటూ పోతా ఉన్నారు. ఈరోజు తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని విద్యార్థుల తల్లిదండ్రులు తమకు వస్తున్న ఆదాయాన్నంతా విద్యకే ఖర్చు పెడతా ఉన్నారు, అప్పులు పాలవుతా ఉన్నారు. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఇష్టానుసారంగా ఫీజుల దోపిడీ పెరిగిపోవటాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ధర్నా చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజులపై సమగ్ర చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టం ద్వారా పేద విద్యార్థులకు 25% ఉచితంగా సీట్లు ఇచ్చే నిబంధన ఉండేది. అదేవిధంగా విలేకరులకి, జర్నలిస్టులు కూడా అటువంటి అవకాశం ఉండేది. కానీ గత ప్రభుత్వం నుంచి ఈ చట్టాన్ని అమలు చేయట్లేదు. ఈరోజు పేద విద్యార్థులకు 25% సీట్లు ఇవ్వాలని చెబుతూ ఉన్నప్పుడు కూడా ఎక్కడ అమలు చేయని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం 1:20 ప్రకారం ఉండాల్సినటువంటి విద్యార్థుల ఉపాధ్యాయుల నిష్పత్తి కానీ, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఉండాల్సినటువంటి క్రీడా స్థలాలు, విద్యార్థుల యొక్క గదులు, రూములు, వసతులు, సౌకర్యాలు, ప్రమాణాలు ఏముండట్లేదు. పైపెచ్చి కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే కనుక చైతన్య, నారాయణ, ఆక్స్ఫర్డ్ వంటి అనేక సంస్థలు పర్మిషన్ కూడా లేకుండా నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ ఉన్నారు. కొన్ని విద్యా సంస్థలు అయితే కనుక ఫీజులు పూర్తిగా చెల్లించలేదని విద్యార్థులు పై తరగతులకు వెళ్లే ముందు వాళ్ళ సర్టిఫికేట్లు ఇవ్వకుండా అడ్డంకులు సృష్టించి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అదే రకంగా కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే కనుక విద్య పేరుతో మానసిక ఒత్తిడి కూడా విద్యార్థుల్ని గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు పేద మధ్యవర్తి ప్రజానీకం తమ పిల్లల్ని చదివించుకోవాలంటే కనుక విద్య అందని ద్రాక్షగా ఉన్నదనేది.
కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు అన్యాయం చేస్తోందని ఆరోపిస్తూ పోటీ పరీక్షల అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ఖమ్మం నగరంలోని జిల్లా గ్రంథాలయం ముందు ప్రభుత్వ తీరును ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. జాబ్ క్యాలెండర్ వల్ల తమకు న్యాయం జరగదని గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న 25,000 ఉపాధ్యాయ పోస్టులను ఈడీఎస్సీలోనే భర్తీ చేయాలని కోరుతున్నారు.
2015 నోటిఫికేషన్ నుంచి గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాను. అప్పటి నుంచి నాది ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం నైట్ 11 గంటల వరకు నేను లైబ్రరీలో తిని తినక చాలీ చాలుగా అని మా అమ్మ వాళ్ళు డబ్బులు వేసే వాటితో ఉండి చదువుతున్నాను. ఇప్పుడు చూస్తే ఆ గత ప్రభుత్వం మమ్మల్ని ఆగమాగం చేసి నోటిఫికేషన్లు అన్నింటినీ రద్దు చేసి ఎగ్జామ్లు అన్నింటినీ పెట్టకుండా అదేవిధంగా ఆ పేపర్ లీకేజీలు చేసి మాకు తీవ్రమైన అన్యాయం చేసింది. మేమంతా ఈ చదువులు పక్కన పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆత్మ బలిదానాలు చేసుకున్న ఈ తెలంగాణలో మాకు ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంటే న్యాయం చేస్తుందని మేము నమ్మి కాంగ్రెస్ కోసం గ్రామ గ్రామాలు తిరిగిన మా విద్యార్థులు. అదేవిధంగా బస్సు యాత్రలు చేసి ఈ కాంగ్రెస్ని గద్దెనెక్కించింది కూడా మేమే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చి మాకు న్యాయం చేస్తుందని మేము చూస్తే ఇప్పుడు అలా కాకుండా గత గవర్నమెంట్ చేసినట్టే ఆ ప్రభుత్వం లాగానే మోసం చేసే యోచనలో ఉంది. ఈ వైఖరిని వెంటనే మార్చుకొని గ్రూప్ 2, 3 పోస్టులను వెంటనే పెంచి డిఎస్సిని ఇంకా మెగా డిఎస్సి వేసి అదేవిధంగా పోస్టులు పెంచాలి. ఎగ్జామ్ జాబ్ క్యాలెండర్ కంటే కూడా ఇప్పుడు ముఖ్యం గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలి. ఎందుకంటే 30 సంవత్సరాలు పైగా మాకు వచ్చాయి. ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ వేస్తే మాకు ఎట్లాంటి న్యాయం జరగదు. ఇప్పుడు గ్రూప్ 2, 3 వెంటనే పోస్టులు పెంచితేనే మాకు న్యాయం జరిగిద్ది. ఇప్పుడు 30 ఏళ్ళు దాటి ఆ జాబ్ క్యాలెండర్ చూసుకుంటూ ఉంటే మాకు ఒరిగేది ఏమీ లేదు. కాబట్టి వెంటనే గ్రూప్ 2, 3 పోస్టులు పెంచి డిఎస్సిని వెంటనే పోస్ట్ పోన్ చేసి మా విద్యార్థులకు న్యాయం చేయాలి. అలా అయితే ఇంకా 10 ఏళ్ళు మా గుండెల్లో పెట్టుకొని ఈ తెలంగాణ నిరుద్యోగులం మిమ్మల్ని మళ్ళీ గద్దెనెక్కిస్తాం. లేదంటే మా ఆత్మ బలిదానాలతో ఈ తెలంగాణలో శవాలు కట్టలు గుట్టలుగా మారే.
ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి 4 sides TV.